ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వం, అందులో పంతొమ్మిదవ అధ్యాయం దేవదానవ యుద్ధం గురించి. నిన్న అమృతాన్ని విష్ణుమూర్తి మోహిని రూపంలో నుండి తీసుకుని దేవతలకు పోస్తుంటే మనం మాట్లాడుకున్నాం కదా. అలా చేస్తూ ఉండంగా దేవతలందరూ అమృతపానం చేస్తున్నారు. దేవతలు అమృతపానం చేస్తుండగా ఈ రాక్షసులు గోల పెడతా ఉన్నారు, మరి మాకేది మాకేదని. Then అప్పుడు ఈ రాక్షసులు ఉన్న ఒకరికి రాహు అనేవాడికి డౌట్ వచ్చింది, మనకు వచ్చేలా లేదురా బాబు అని. ఇంకేం చేశాడంటే అతను ఈ దేవతల మధ్యలోనే కూర్చున్నాడు, అమృతపానం చేశాడు. అయితే రాహు కంఠంలో అమృతం పడిందో లేదో ఈ విషయాన్ని గమనించిన సూర్యచంద్రులు దేవతల మేలు కోరి నారాయణమూర్తికి చెప్పారు, అంటే మోహినికి చెప్పున్నారు. ఆయన వెంటనే తన చక్రాయుధంతో నారాయణుడు రాహు కంఠాన్ని తెగ్గొట్టాడు. అమృతం కంఠం క్రిందికి దిగకముందే చక్రం ప్రయోగించడంతో దేహం కింద పడింది. కంఠం మాత్రం సజీవంగా ఉంది. పర్వత శిఖరంలో ఉన్న ఆ రాక్షసుని శిరస్సు చక్రం చేత ఛేదింపబడి అది భయంకరంగా ధ్వనించింది. రాహువు యొక్క మొండెం భూమి మీద పడింది. పడినప్పుడు పర్వతాలు, అడవులు, భూమి అన్నీ కూడా కంపించాయి. ఆనాటి నుండి రాహువు సూర్యచంద్రులపై విరోధంతో వారిని మింగుతూనే ఉంటూ ఉంటాడు. గ్రహణం అన్నప్పుడు రాహు మింగడని అంటూ ఉంటారు. బట్ వాస్తవానికి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అన్నప్పుడు మధ్యలో భూమి అడ్డు రావటం ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి సైన్స్ ప్రకారం. సరే, దేవతలు అమృతాన్ని తాగిన పిదప విష్ణు మోహిని రూపాన్ని విడిచి భయంకరమైనటువంటి అస్త్ర అస్త్ర శస్త్రాలతో రాక్షసులను భయకంపితులను చేశాడు. లవణ సముద్రం దగ్గర యుద్ధం ప్రారంభమైంది. దేవదానవుల యుద్ధం భయంకరంగా జరిగింది. ప్రాసం, కుంతం, తోమరం మొదలగు ఆయుధాలను అనేక శస్త్రాలను ప్రయోగిస్తూ యుద్ధం చేశారు. నారాయణుని చక్రహార్ నారాయణుని చక్ర ప్రహారంతో రాక్షసులు నెత్తురు కక్కున్నారు. ఖడ్గం, శక్తి, గద మొదలైన ఆయుధాల దెబ్బలతో వారు నేలకూలారు. బంగారు కాంతులతో ప్రకాశించే పట్టిసం అనే ఆయుధంతో ఎందరో రాక్షసులు మరణించారు. శరీరం అంతా రక్తంతో తడిసి రాక్షసులందరూ కూడా గైరికాది ధాతువులతో కూడిన పర్వతాలలాగా నేలకూలారు. అనేకులు వేల కొద్ది ఆహాకారాలు చేశారు. సూర్యాస్తమయ సమయానికి వారంతా హతులయ్యారు. తీక్ష్ణమైనటువంటి పరిగ అనే ఆయుధంతో కొంతసేపు యుద్ధం చేశారు. దగ్గరై పిడికిలి పోటులతో అన్యోన్యంగా దెబ్బలాడుకున్నారు. పిడికిల శబ్దం ఆకాశమంటింది. కొట్టు, చంపు, పొడు, క్రింద పడి మొదలైన శబ్దాలతో యుద్ధభూమి అంతటా ధ్వనించింది. ఈ విధంగా భయంకర యుద్ధం జరుగుతూ ఉంటే యుద్ధభూమిలో నరనారాయణులు ప్రవేశించారు. భగవానుడు నరుని చేతిలోని దివ్యమైన ధనస్సును చూచి తాను కూడా దానవ సంహారానికి చక్రాన్ని ధరించాలని అనుకున్నాడు. ఆ నారాయణమూర్తి సంకల్పించినంత మాత్రం చేతనే కాంతులను విరజిమ్ముతూ సూర్య తేజస్తో ఆకాశం నుండి చక్రం అతనిని చేరింది. అది సుదర్శన చక్రం. శత్రు భయంకరమైనది, అది అకుంఠితం, దానికి తిరుగులేదు.
వచ్చిన చక్రాయుధం జ్వలిస్తున్న అగ్నిలాగా భయంకరంగా ఉంది. శత్రు నగరాలను ధ్వంసం చేసే శక్తి కలిగింది. అటువంటి చక్రాన్ని నారాయణుడు రాక్షసులపై ప్రయోగించాడు. నారాయణచే విడువబడినటువంటి చక్రం ప్రళయ కాలాగ్నిలాగా వేగంగా ఎన్నోసార్లు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వేలాది రాక్షసులను సంహరించింది. నారాయణుని చేతి నుండి వడిలిన చక్రం ఒకసారి అగ్నిలా అసుర గణాలను నాకి నాకివేస్తూ నరికేసింది. భూమి ఆకాశాలు ఆక్రమించే పిశాచంలా రక్తం తాగింది. ఆ సమయంలో దానవులు కూడా ఉత్సాహంతో మహాబలంతో దేవతలపై పర్వతాలను పడవేసి నీరు లేని మేఘాల వలె ఆకాశమంతా ఆక్రమించి వేల కొలది దేవతలను పీడించారు. అనేకాలైన రంగులతో కూడిన మేఘాల వలె చెట్లు భయంకరంగా ఆకాశం నుండి పడుతున్నాయి. కొండ శిఖరాలు ఒకదానికొకటి కొట్టుకుంటూ పెద్ద శబ్దంతో వేగంగా కిందికి పడుతున్నాయి. పడిన కొండ శిఖరాలతోనే అడవులతోనూ కూడిన భూమి అంతటా కంపించిపోతుంది. యుద్ధంలో దేవదానవులు పరస్పరం గర్జనలు చేస్తూ పట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు. భయంకరమైన దేవదానవ సంగ్రామంలో నరుడు సువర్ణమయమైన బాణాలతో గిరి శిఖరాలను చీల్చివేస్తున్నాడు. ఎంతలో అగ్నిహోత్రుల్లా మంటలు గక్కుతూ ఆకాశమంతా వ్యాపించి సుదర్శన చక్రం వస్తుందని విని దానవులంతా భూమిలోనికి సముద్రంలోనికి దూరారు. తరువాత దేవతల విజయం పొంది మందర పర్వతాన్ని పూజించి పూర్వస్థానానికి పంపారు. దేవతలు ఆకాశము స్వర్గము అంతటా వినిపించేటట్లు సింహనాదం చేస్తూ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఈ విజయంతో దేవతలు చాలా సంతోషించారు. దేవేంద్రాది దేవతలు ఆ అమృతనిధిని రక్షించడానికి నరునికిచ్చి చక్కని రక్షణ వ్యవస్థ కల్పించారు. సో పంతొమ్మిది అధ్యాయాలు అయిపోయినాయి. ఇది దేవదానవుల యొక్క యుద్ధం అమృతం కోసం జరిగింది ఎలా ఏంటని. ఇక ఇరవైవ అధ్యాయం. అప్పుడు ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, అమృతం ఉద్భవించిన తీరు అంతా నీకు చెప్పాను కదా, ఆ అమృతం పుట్టిన సమయంలోనే ఉచ్చైశ్రవం అనే గుర్రం కూడా ఉద్భవించింది. ఇది వినతా కద్రులకు సంబంధించి ఆ కథలో ఉచ్చైశ్రవం అనే ఏనుగు వచ్చింది కదా, సారీ గుర్రం వచ్చింది కదా. ఆ గుర్రం ఎలా పుట్టింది ఏంటన్నప్పుడు ఇదిగో ఈ అమృతం కోసం జరిగినటువంటి సాగర మదనంలో ఈ ఉచ్చైశ్రవం వచ్చిందని చెప్తున్నారు. ఒకనాడు కద్రువ వినతలు ఆ అశ్వాన్ని చూశారు. అప్పుడు కద్రువ వినతతో ఆ గుర్రం ఏ రంగులో ఉంది త్వరగా చెప్పు అంది. కద్రువ అంటే ఎవరు? ఈ పాములకు సంబంధించినటువంటి తల్లి అన్నట్టు. వినత అంటే ఎవరు? గరుత్మంతునికి సంబంధించిన తల్లి అన్నట్టు ఆమె. అప్పుడు వినత అందనమాట, ఆ గుర్రం తెల్లగానే ఉంది, నీవేమనుకుంటున్నావు, నీవు కూడా దాని రంగు ఏదో చెప్పు, పందెం వేసుకుందాం అంది. పని పాటల పోతే ఇలాగే ఉంటాయి అనమాట. గుర్రం అంటే ఏ రంగులో ఉంది పందెం వేసుకుందాం అంట. అప్పుడు కద్రువ ఇలా అంది, దాని తోక నల్లగా ఉందనుకుంటున్నాను, నీకు చేతనైతే దాస్యం పందెం పెట్టుకో నాతో అంది. సో దాని తోక నల్లగా ఉందనుకుంటున్నాను, గుర్రం తెల్లగా ఉన్నా కానీ నీకు వీలైతే దాస్యం అంటే నా దగ్గర నువ్వు ఇంకో రకంగా దాన్ని ఎలా చెప్పాలి, ఊడిగం చేయాలన్నట్టు అన్నట్టు అనుకోవచ్చు, అలా పందెం కట్టుకని చెప్పేసి అంది. దాసిగా ఉండాలి నాతను.
సో ఉగ్రశ్రవుడు చెబుతున్నాడు. ఈ విధంగా ఇద్దరు పందెం వేసుకుని ఈ విషయాన్ని రేపు వచ్చి చూద్దాం అనుకుని ఇద్దరు వెళ్ళిపోయారు. అప్పుడు కద్రువ వినతను మోసం చేయాలని తన వెయ్యి మంది సంతానాన్ని పిలిచి నల్లతాచులను ఆ ఉచ్చైశ్రవం తోకకు వేలాడమని ఆజ్ఞాపించింది. వెంటనే ఆ పని చేయండి, అప్పుడు నేను దాసిత్వం పొందనక్కర్లేదు అంది. ఈమె ఓడిపోతే వినత దగ్గర దాసిగా ఉండాల, వినత ఓడిపోతే కద్రువ దగ్గర దాసిగా ఉంటుంది. సో వెంటనే ఆ పని చేయండి, అప్పుడు నేను దాసిత్వం పొందనక్కర్లేదు అంది. వారు అంగీకరించలేదు. వెంటనే అప్పుడు ఆ సర్పాలను కద్రువ శపించింది. జనమేజయుడు చేసే సర్పయాగంలో మీరు భస్మం కండి అని శపించింది. ఈ శాపాన్ని స్వయంగా బ్రహ్మదేవుడు విన్నాడు. ఇది దైవలిఖితం. కద్రువ అతి కఠోరమైన శాపం ఇచ్చింది కదా అనుకున్నాడు. బ్రహ్మతో పాటు దేవతలందరూ దీనిని విని ఆమోదించారు. ఇది ప్రజలకు మేలు కదా అని సంతోషించారు. ఈ సర్పాలు విషపూరితాలు, ఇతరులకందరికీ బాధాకరాలు. అందుచే ప్రాణికోటికి మేలు జరగాలనే దృష్టితో దైవవశాత్తు కద్రువ తన పిల్లలకు శాపమిచ్చి మేలు చేసింది. కేవలం మానవులకే కాదు, దోషపరులైన ఇతర ప్రాణులకు కూడా ఇటువంటి ప్రాణాంతకమైన శిక్ష దైవమే విధిస్తుంది. బ్రహ్మదేవుడు కద్రువును అభినందించి కశ్యపుని పిలిచి ఇలా చెప్పాడు. మహాత్మా, నీ ద్వారా సర్పాలు ఉద్భవించాయి. పెద్ద పెద్ద పడగలతో వాటి శరీరమే కాకుండా వాటి విషం కూడా భయంకరంగా ఉంది. అందుచేత కద్రువ సర్పాలకు శాపం ఇవ్వటం జరిగింది. కాబట్టి మీరు ఆమెపై క్రోధాన్ని చూపకండి అన్నారు. యజ్ఞంలో సర్పనాశనం జరుగుతుంది. ఈ విధంగా బ్రహ్మ కశ్యపుడికి చెప్పి ఆయనను శాంతపరిచాడు. విషాన్ని హరించే విద్యను కూడా బ్రహ్మ కశ్యపునికి చెప్పి ఉన్నాడు. ఒకవేళ కరిచే అనుకుందాం, అప్పుడు విషాన్ని ఎలా హరించాలి అది కూడా బ్రహ్మ కశ్యపునికి చెప్పున్నాడు. కద్రువ ఇలా శపిస్తే ఆ శాపానికి భయపడి కర్కోటకుడు ఆ గుర్రం యొక్క తోకను తన నల్లని శరీరంతో మింగి వేస్తానన్నాడు. సో కర్కోటకుడు భయపడ్డాడు. సో నేనున్నానమ్మా, నేను చూసుకుంటాను, ఆ తోక నల్లగానే మారుస్తాను అన్నాడు. మంచిది నాయన అని చెప్పేసి కద్రువ అంది. సో ఇరవై అధ్యాయాలు అయిపోయింది. ఇరవై ఒకటవ అధ్యాయం. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, తపోధన, ఆ రాత్రి గడిచిన తర్వాత సూర్యుడు ఉదయించగానే ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు కద్రువ వినతలు తమ పందెములను నెగ్గించుకోవడానికి మాత్సర్యంతో ఆ సముద్ర తీరంతో ఉన్నటువంటి ఉచ్చైశ్రవం అనే అశ్వరాజాన్ని చూడటానికి వెళ్ళున్నారు. అసూయ, జలస్ ఈ ఆడవాళ్ళకి సంబంధించి. ఇక దాంతో వెళ్ళారనమాట. కొంత దూరం వెళ్ళాక అగాధమై హోరుమని శబ్దం చేస్తున్న సముద్రాన్ని వారిద్దరూ చూశారు. తిమింగలాలు, పెద్ద పెద్ద చేపలు, మొసళ్ళు, ఇంకా ఎన్నో వేల వేల జంతువులతో మహాభయంకరంగా ఉన్నటువంటి సముద్రాన్ని వారు చూశారు. వికృతాకారంలో ఉన్న అనేక భయంకర జంతువులతోనూ తాబేలతోనూ కూడి ఉన్న సముద్రం చేరటానికి వీలు కాని విధంగా ఉంది. ఆ సముద్రం సకల విధ రత్నాలకు నిలయం. అది వరుణదేవుని నివాస స్థానం. సర్పాలకు అది రమణీయమైన ఆలయం కూడా. అది బడబాగ్నికి స్నానం బడబాగ్నికి స్థానం. రాక్షసులకు ఆ సముద్రం బంధువులాగా ఆశ్రయమిస్తున్నది. ఇతర జంతువులకు భయంకరంగా ఉన్నది. వీటికి నిలయం అది.
ఆ సముద్రం ఎంతో పవిత్రమైనది, దివ్యమైనది కూడా. అమృతం పుట్టిన ఆ సముద్ర జలం అద్భుతమైనది, దానికదే సాటి కదా. ఆ సముద్రం జలజంతువుల రౌద్ర శబ్దాలతో భయంకరంగా ఉంది. అన్ని ప్రాణులకు భయాన్ని కలిగించే సుడులతో నిండి ఉంది. ఆ సముద్రం అలల ఉయ్యాలల వేగంతో మహాధ్వనితో క్షోభ కలిగిస్తున్నట్టుగా ఉన్నది. కదిలే కెరటాలు అనే హస్తాలతో నాట్యం చేస్తున్నట్లుగా ఉంది. చంద్రుని యొక్క వృద్ధి క్షయాల వలన మహోన్నత తరంగాలతో కూడి ఉన్నది. ఆటుపోట్లు అంటారు చూస్తారా, దానివల్ల అప్ అండ్ డౌన్. సో అందులోనూ పాంచజన్యం అనే శంఖం ఉద్భవించింది. అందులో నుంచే కృష్ణుడు ఊదే పాంచజన్యం ఉద్భవించింది అంటారు. అది రత్నాలకు నిలయం, ఉత్తమమైనది సముద్రం. భూమిని సంతోషపెట్టడానికి శ్రీమన్నారాయణమూర్తి వరాహమూర్తి అయి భూమిని ఉద్ధరించేటప్పుడు ఆ సముద్ర జలం అంతా కూడా క్షోభ చెందినట్లుగా అయింది. నిరంతర జప తత్పరుడే బ్రహ్మర్షి అయిన అత్రి మహర్షి ఆ సముద్రం యొక్క లోతును తెలుసుకునవలనని నూరు సంవత్సరాలు ప్రయత్నించినప్పటికీ దాని అంతు చిక్కలేదు. అది పాతాళం చివరిదాకా వ్యాపించి ఉంది. శ్రీ మహావిష్ణువు యుగాంతకాలం నుండి యుగాది కాలం వరకు యోగ నిద్ర చేయడానికి శయనాగారంగా సేవ చేసింది ఆ మహాసముద్రమే. ఇంద్రుని వజ్రాయుధం దాటికి భయపడినటువంటి మైనాక పర్వతానికి ఆ సముద్రం ఆశ్రయం ఇచ్చింది. దేవతలతో జరిగిన యుద్ధంలో భయపడి పారిపోయిన ఎందరో రాక్షసులకు అది ఆశ్రయం ఇచ్చింది. సముద్రం తనలో పుట్టిన బడబానలం అనే అగ్నిని జలరూప హవిస్సులతో సేవించింది. ఆ విధంగా అది ప్రపంచ కళ్యాణానికి కారకమైంది. ఆ విధంగా ఎన్నో నదులకు పతి అయిన సముద్రం అగాధమైనది, అపారమైనది, ఊహింపరానంత విస్తీర్ణం గలది. వేల కొద్ది నదులెన్నో పోటీ పడినట్లు అభిసరిస్తున్నాయి ఆ సముద్రాన్ని. ఇక ఆ నదుల కెరటాలతో నృత్యం చేస్తున్నట్టు కనిపిస్తుంది ఆ సముద్రం. గంభీరంగా ఉంటూ తిమింగలాలు, మొసళ్ళు మొదలైన భయంకర జంతువుల గర్జనతో కూడి ఉంది. విశాలమై ఆకాశంలాగా స్వచ్ఛంగా ఉంటూ అనంతమైనటువంటి అగాధంతో ప్రకాశిస్తున్న జలనిధిని కద్రు వినతలు ఇద్దరూ చూశారు. సో ఈ ఇరవై ఒకటో అధ్యాయం అంతా కూడా సముద్ర వర్ణనం అన్నట్టు. ఇంకా రేపు ఇరవై రెండవ అధ్యాయం సర్పముల ఉచ్చేశ్రవం తోకను నల్లగా చేయుట, ఆ తర్వాత ఏమైందంటే డిస్కస్ చేద్దాం.